నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా పెన్షన్ల పైన ప్రభుత్వం తెలంగాణ సర్కారు శుభవార్త చెప్పింది. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా అందించడం జరుగుతుంది, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. సో తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పటికే దాదాపు 7 నెలలు గడుస్తూ ఉంది. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే అందించలేదు. ఇక గత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో అయితే రాగానే ఫస్ట్ నెల నుంచే 7,000 రూపాయలు, పాత బకాయిలు 3,000 రూపాయలు కలుపుకొని మొత్తం 7,000 రూపాయలు, దివ్యాంగులకు ఇచ్చేటువంటి అమౌంట్ కూడా పెంచి దాదాపు 3 నెలల పెన్షన్లు కలిపి 10,000 రూపాయలు ఈ రకంగా అందిస్తున్నారు. లోనే తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సర్కార్ అయితే ఊహించని శుభవార్త అయితే అందించిందనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో మీ సేవ ద్వారా, వారితో పాటు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మొన్న 6 గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్ గ్రామ స్థాయిలో కావచ్చు, ఏదైతే మీరు అప్లికేషన్ చేసుకున్నారో వారికి సంబంధించినటువంటి ఆ డేటాను ఆధారంగా చేసుకొని నిజమైన లబ్ధిదారులు ఎవరు వారిని గుర్తించండి. దాంతోపాటు ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్కైతే గుడ్ న్యూస్ కూడా అందించిందనమాట. సో వీళ్ళందరికీ కూడా అధికారులకు ఆదేశాలు కూడా ఫార్వర్డ్ అయితే చేయడం జరిగింది. త్వరలోనే లిస్ట్ అనేది వాళ్ళు రెడీ అయితే చేయబోతున్నారట. మొత్తం మీద కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే వీళ్లకు దాదాపు కొత్త పెన్షన్లు వచ్చిన టైంలో దాదాపు సాధారణ పెన్షన్లకు సంబంధించి ఎవరికి అందిస్తారు, అసలు నార్మల్గా వీళ్ళకి పెన్షన్లు ఇవ్వాలంటే గతంలో ఉన్న పెన్షన్లు ఎంత, ఇప్పుడు వస్తున్నటువంటి పెన్షన్లు ఎంత, రాబోయే పెన్షన్లు ఎంత అనేది ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ కూడా మనకు క్లియర్గా అందించారనమాట. గతంలో మనకు దాదాపు 3,000 రూపాయలు అయితే ఉండేది ఆ పెన్షన్. ప్రస్తుతానికి ఇవి 6,000 రూపాయలు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే వికలాంగులకు 1,000 రూపాయలు ఇచ్చారు కాబట్టి ఇంకా 2,000 రూపాయలు కలిపి ఇవ్వాలి. ఇక దాంతోపాటు సామాజికంగా అందరికీ కూడా 2,000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి వారికి మరొక 2,000 రూపాయలు కలిపి 4,000 రూపాయలు అయితే అందించాల్సి అయితే ఉంటుంది. దీనిలో ప్రధానంగా ఆ కీలక ఆదేశాలు కూడా జారీ అయితే చేయడం జరిగింది అనమాట. ఏ రకంగా అంటే ఎంపిక కావాలంటే ఆర్థికంగా వెనుకబడి ఉండాలి, చెందిన వారై ఉండాలి. దాంతోపాటు దరఖాస్తుదారు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, లేదంటే ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, చేనేత, బీడి కార్మికులు, పోస్టరు, ఆ స్టోన్ క్లస్టర్లు కావచ్చు, డయాలసిస్, ఫైలేరియా, ఎయిడ్స్ రోగులతో ఏదైనా ఒక వర్గానికి చెందిన వారై ఉండాలి. అందుకు సంబంధించినటువంటి ఏదైతే పత్రాలు కూడా తగిన పత్రాలు సమర్పించాల్సి అయితే ఉంటుంది. దీంట్లో ఒకవేళ మీరు నిజంగా లబ్ధిదారులు అయితే ఇంటింటి సర్వే కూడా చేస్తారు. ఇందులో ప్రధానంగా ఆధార్ కార్డు తీసుకుంటారు, లేదంటే వయసు కోసం మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉన్న క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అడగబోతున్నారట. సో అంగవైకల్యం నిర్ధారిస్తూ ప్రభుత్వ వైద్యులు జారీ చేసిన అంగవైకల్యం సంబంధించిన సర్టిఫికేట్. ఇక మరొకటి రేషన్ కార్డు ఉన్నట్లయితే మీరు రేషన్ కార్డు కూడా చూస్తారు. మీకు డబ్బులు పడాలి కాబట్టి బ్యాంక్ పుస్తకం లేదంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇవి కాకుండా పథకానికి సంబంధించిన అధికారులు అడిగే ఇతర పత్రాలు కూడా అవసరం అవుతాయి. ఈ నెల 4 తారీఖు 5 తారీఖులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో, అదేవిధంగా వికలాంగుల హక్కుల సంఘాల ఆధ్వర్యంలో పోరాటాలు అనగా ధర్నాలు నిర్వహించడం జరిగింది. కలెక్టర్ ఎదుట వినతి పత్రాలు కూడా అందించడం జరిగింది. ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది. ఈ తరుణంలోనే మంత్రి సీతక్క క్లియర్గా ఒక మనకు గుడ్ న్యూస్ కూడా అందించారన్నమాట. త్వరలోనే కొత్త పెన్షన్లు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు కూడా తెల్ల రేషన్ కార్డులు అందిస్తామని చెప్తున్నారు. మంత్రి సీతక్క ఆదేశాలతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల్లో కొత్త వారికి వచ్చేసి 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు, ఇక దాంతోపాటు దివ్యాంగులకు ఇచ్చేటువంటి 4000 రూపాయల నుంచి 6000 రూపాయలు ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించి త్వరలోనే అందబోతుంది. అదేవిధంగా పెంచిన పెన్షన్లు కూడా సేమ్ యాజ్గా అయితే 2000 రూపాయలు ఉన్న పెన్షన్లు 4000 రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్లు 4000 రూపాయల నుంచి 6000 రూపాయలు అయితే త్వరలోనే అందబోతుంది. సో వీరందరూ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు, సంతోషం. ఎందుకంటే త్వరలోనే ఇవన్నీ కూడా డబ్బులు అయితే చేతికైతే అందబోతున్నాయట. దీనికి సంబంధించి విధి విధానాలు కావచ్చు, ఎప్పుడు ఇస్తారు ఏందనేది మనకు మరో 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో ఒక అప్డేట్ కూడా అందించే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఈలోపే అధికారులు సర్వే కొన్ని జిల్లాల్లో పూర్తి అవుతున్నాయి, కొన్ని జిల్లాలు ఇంకా ప్రారంభమవుతున్నాయి. కాబట్టి సో ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటారండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.